హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, ఈ రోజు అయితే 3 పీస్ సెట్ అదిరిపోయి బంపర్ ఆఫర్ సేల్ అండి. కేవలం 750 రూపాయలు free shipping అనమాట. క్వాలిటీ సూపర్ అంటే సూపర్ గా ఉంటుందండి. టాప్, పాయింట్, చున్నీ మూడు వస్తాయి. 3 పీస్ సెట్ అండి. S, M, L, XL size ఉన్నాయండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వచ్చేసి ఒక 4 పీసెస్ అట్లా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఫోటో షేర్ చేస్తాను. ఇప్పుడు నేను ఎం సైజ్ అయితే చూపిస్తున్నాను సిస్టర్. ఇందులోనే ఎల్ ఉన్నాయి, ఎక్సెల్ కూడా ఉన్నాయి అన్నమాట. డబుల్ ఎక్సెల్ అయితే ఒక 3 4 ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే ఫోటో షేర్ చేస్తాను. మీరు ఎన్ని తీసుకున్నా free shipping వస్తుంది. కేవలం 750 రూపాయలు మాత్రమే. చాలా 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 బాగుంటాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం సిస్టర్. ఇది చూడండి, మంచి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. చాలా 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 బాగుందన్నమాట. సైజ్ వచ్చేసి ఎస్ వాళ్ళు, ఎం వాళ్ళు, ఎల్ వాళ్ళు, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసేసుకోండి. సేమ్ పీస్ ఉందండి. చున్నీస్ కూడా చాలా పెద్దగా వస్తాయండి. వన్ సైడ్ చున్నీ చాలా బాగుంటుంది. అండ్ చున్నీస్ అయితే ఓపెన్ చేయట్లేదు, ఓకేనా? వీడియో లెంత్ ఎక్కువైపోద్దని. ఎంత బాగున్నాయి చూసారా అసలు, చాలా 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 సూపర్గా ఉంటాయండి. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో. జస్ట్ ఓన్లీ 750 రూపీస్ మాత్రమేనండి. మంచి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అంటే ఒట్టిగా ఫ్యాబ్రిక్ కూడా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. 3 సైజులు అయితే అవైలబుల్గా, 4 సైజులు ఉన్నాయండి. ఎస్కా నుంచి ఎక్సెల్ వరకు అయితే ఉన్నాయండి. చూసారా ఎంత బాగున్నాయో, చాలా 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 బాగున్నాయి. జస్ట్ 750 రూపాయలే. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఆఫర్ అయితే రాదు. free shipping వచ్చేస్తుంది కాబట్టి టకా టకా బుక్ చేసేసుకోండి సిస్టర్. అసలు ఇది చూడండి, బెనారస్ చున్నీ అండి ఇది. ఇదిగోండి చున్నీ కూడా చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. ఇదంతా హ్యాండ్ వర్క్ వస్తుంది. 750 రూపీస్ అంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు. మంచి ఆఫర్, free shipping పెట్టేసాం కాబట్టి చక్కగా బుక్ చేసేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయి చూసారా, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. ఎవరికి ఏది కావాలంటే అది స్పీడ్గా బుక్ చేసేసుకోండి. క్వాలిటీ అయితే చాలా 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 బాగున్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో సిస్టర్. ఇది చూడండి, బ్లాక్ నావీ బ్లూ మిక్సింగ్ ఉందండి.
క్వాలిటీ విషయంలో అస్సలు కాంప్రమైజ్ అవ్వమండి మేము. చూడండి, ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి డ్రెస్సెస్. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. ఇది వట్టికన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. వట్టికన్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉందండి ఫ్యాబ్రిక్. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది రోమన్ సిల్క్, వట్టికన్ silk fabric. Just only 750 free shipping. S నుంచి ఎక్సెల్ వరకు రెడీగా ఉందండి స్టాక్. షిప్పింగ్ మీ రూపాయి కూడా పే చేసే పని లేదు. చూడండి, చాలా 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 బాగున్నాయండి. ఇది కూడా ఒట్టిగానే వస్తుంది ఫ్యాబ్రిక్. ఇదిగోండి, ఇది చూడండి, మంచి లావెండర్ కలర్. ఇదైతే వి షేప్ నెక్ అండి, ఒట్టిగన్ ఫ్యాబ్రిక్. చూడండి, ఒక నిమిషం. మంచి బాటిల్ గ్రీన్ అండి, కట్ వర్క్ డిజైన్ అయితే వస్తుంది. ఇదైతే కలర్ సూపర్గా ఉందండి, మంచి మిర్చి రెడ్, డార్క్ మెరూన్ అనుకోండి. ఇదైతే లైట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూడండి, 750 రూపీస్ అంటే హ్యాపీగా ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోండి. ఫ్రీ షిప్పింగ్తో హాయిగా మీ ఇంటి దగ్గరకు వచ్చేస్తుంది కొరియర్. ఇదిగోండి సిస్టర్, ఇది లైట్ స్కై కలర్ అండి. డిజైన్ చూసారా ఎంత బాగుందో.
చూడండి, లైట్ పీచ్ కలర్.
కొంచెం డార్క్ కనబడుతుంది.
Pink colour. గంధం కలర్. ఇది చూడండి, ఎంత బాగుందో కదా, బచ్చల పండు కలర్. ఇది చూడండి, ఎల్లో కలర్. పింక్ కలర్ అండి. పిస్తా green colour. Just only 750 rupees, free shipping. Miss అవ్వకుండా చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి.